హలో నమస్తే. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కానివ్వం, విశాఖ ఉక్కుని కాపాడి తీరుతాం, విశాఖ ఉక్కుని మేమే కాపాడాం, అందుకే పదివేల కోట్ల రూపాయలకు పైగా నిధులు కేంద్రం నుంచి తీసుకొచ్చాం. కూటమికి సంబంధించిన నాయకులు చేస్తున్న ప్రకటనలు ఇవి. అంతకుముందు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా అప్పటి ప్రభుత్వం లేఖ రాసి సరిదిద్దుకుంది. ప్రధాని విశాఖకు వచ్చిన సందర్భంగా ప్రజల ముందు ప్రధానిని అభ్యర్థించి వదిలేశారు. సో ఆ తర్వాత ప్రాసెస్ అయితే ఆగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం భారీ ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఇక ఆగిపోతుందేమోనని అందరూ అనుకున్నారు. కానీ ఆ ప్యాకేజీ ప్రకటించింది విశాఖ ఉక్కుని భవిష్యత్తులో కొనుగోలు చేయబోయే వాళ్లకు లాభం చేకూర్చడానికి తప్ప విశాఖ ఉక్కుని లాభంలోకి లాభాల్లోకి తేవడానికి కాదు అనే విషయం కార్మికులకు అర్థమైంది. దీనిపైన కార్మిక సంఘాలు కూడా మాట్లాడుతూ వస్తున్నాయి. సో ఇచ్చిన డబ్బులన్నీ పదివేల కోట్ల రూపాయలకు పైగా ఇచ్చిన డబ్బులన్నీ బుకిష్ అడ్జస్ట్మెంట్గానే ఉన్నాయి తప్ప ఈ కంపెనీ లాభాల్లోకి రావడం కోసం ఖర్చు చేసేలా లేవు అనే విషయం స్పష్టమైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వైఖరిపైన, రాష్ట్ర ప్రభుత్వ మాటలపైన కార్మిక సంఘాలకు అనుమానాలు పెరుగుతూ వచ్చాయి. సో కార్మిక సంఘాలు, విశాఖ ప్రజలు, ఆంధ్ర ప్రజలు అనుమానిస్తున్నట్లుగానే విశాఖ ఉక్కుని విడతల వారీగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా గత శనివారం నుంచి, మొన్నటి నుంచి టెండర్ల ప్రక్రియను కూడా ప్రారంభించింది. ఒకేసారి విశాఖ ఉక్కుని మొత్తానికి మొత్తంగా అమ్మేస్తే వివాదం అవుతుందనో, గొడవ అవుతుందనో, ఆందోళన జరుగుతుందనో భయపడిందేమో తెలియదు. కానీ విడతల వారీగా దీన్ని ప్రైవేటీకరణ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. నిజానికి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఆపాలంటే, విశాఖ ఉక్కు లాభాల బాట పట్టేలా చేయాలంటే జరగాల్సినవి రెండే రెండు. ఒకటి, సెయిల్లో విశాఖ ఉక్కుని విలీనం చేయడం. రెండు, విశాఖ ఉక్కుకు క్యాపిటివ్ మైన్స్ ఇవ్వడం. ఈ రెండు ఇస్తే మాత్రమే విశాఖ ఉక్కుని కాపాడుకోగలమంటూ చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు అదే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కానీ ఆ రెండు మినహా క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం కావచ్చు, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయడం కావచ్చు, ఈ రెండింటి మినహా మిగతా పనులు మాత్రమే మేము చేస్తామంటూ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ వస్తుంది. దాన్ని ఆపే ప్రయత్నం రాష్ట్రంలోని కూటమి సర్కారు ఏమాత్రం చేయట్లేదనే విషయం అర్థమవుతోంది. సో ఈ రోజు నేను ఇప్పుడు చెప్తున్న ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే, శనివారం రోజు విశాఖ ఉక్కుకు సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలోని రెండు వందల పది మెగావాట్ల క్యాప్టివ్ పవర్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడానికి సంబంధించిన టెండర్లు పిలిచారు. సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు లోపు ఎవరైతే ఈ పవర్ ప్లాంట్ని కైవసం చేసుకోవాలనుకుంటున్నారో, తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తమ ఆసక్తిని వ్యక్తీకరించవచ్చు అంటూ ఈ టెండర్లలో పేర్కొన్నారు. విశాఖ ఉక్కు ప్లాంట్ లోపల ఉన్న రెండు వందల పది మెగావాట్ల క్యాప్టివ్ పవర్ ప్లాంట్ని అమ్మాల్సిన అవసరం ఎందుకు వస్తోంది?
ఏం ఆశించి అమ్ముతున్నారు? విశాఖ ఉక్కుని లాభాల్లోకి తీసుకురావాలంటే లోపలే ఉన్న ఈ పవర్ ప్లాంట్ ఇంకా ఉపయోగ పెంచాల్సిన కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉంది కదా. అలాంటిది ఎందుకు ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం వస్తుంది? నేరుగా దాన్ని అమ్మకానికి సంబంధించిన టెండర్నే పిలిస్తే ఎట్లా? ఎలా నమ్మాలి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదంటూ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం చేస్తున్న ప్రకటనల్ని? కేంద్రంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ప్రకటన చేయలేదనుకోండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది పెద్దలు మాట్లాడుతూ వచ్చారు, ప్రైవేటీకరణ కానివ్వమంటూ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తూ వస్తున్నారు. బట్ ఈ పవర్ ప్లాంట్ అమ్మకానికి టెండర్లు పిలవడం పైన ఏ ఒక్కరూ మాట్లాడట్లేదు, సైలెంట్గా చూస్తూ కూర్చుంటున్నారు. దాంతోపాటు మరి నిన్న తాజాగా పన్నెండు విభాగాలు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిధిలోని పన్నెండు విభాగాలకు సంబంధించి పన్నెండు విభాగాలను వాటిలోని ముప్పై రెండు అంశాలను నోటిఫికేషన్లో పేర్కొంటూ వాటిని కూడా ప్రైవేటీకరణ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించిన టెండర్లను కూడా పిలిచారు. టెండర్లు ఎప్పటిలోపు ఎక్కువ చాలా తక్కువ టైమే ఇచ్చారు. సెప్టెంబర్ పంతొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు లోపు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు లోపు ఈ టెండర్లు ఓపెన్ అవుతాయి. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయొచ్చు. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన పవర్ ప్లాంటు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్లోని మరొక పన్నెండు విడి భాగాలు ప్రైవేటీకరణకు సంబంధించిన టెండర్లను పిలిచారు. ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఆసక్తి వ్యక్తీకరించిన వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేస్తే ఆ పన్నెండు విభాగాలతో పాటు క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కూడా ప్రైవేటీ పరం కా ప్రైవేటు పరం కాబోతోంది. సో ఒక్కొక్కటిగా ప్రైవేటీ పరం ప్రైవేట్ పరం చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ని లేకుండా చేసే కుట్ర జరుగుతోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి అంకురార్పణ ఈ శనివారం జరిగింది. వెరీ అన్ఫార్చునేట్, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు ఎవరికీ కూడా ఇది అంశం కాకుండా పోయింది, ఎజెండా కాకుండా పోయింది. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానివ్వమనేది కేవలం పొలిటికల్ స్టేట్మెంట్గా మిగలకూడదు. విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి వచ్చినప్పుడు మాత్రమే ప్రైవేటీకరణ కాకుండా ఆగుతుంది. లాభాల్లోకి తీసుకురావడానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయంటే కనపడట్లేదు. పైగా టెండర్లు పిలిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేల్కొనకపోతే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉద్యమించకపోతే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రభుత్వం పైన పార్టీలపైన ఒత్తిడి తీసుకురాకపోతే విశాఖ ఉక్కు ఇకపైన ప్రైవేటు వాళ్ళ హక్కుగా మారే ప్రమాదం కనపడుతోంది.